ఏ హాయ్ గైస్, నా పేరు SAIKUMAR. ఇక్కడ నేను సైప్రస్లో ఉంటాను. మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే చాలా కన్సల్టెన్సీస్ ఉన్నాయి, సైప్రస్ చేసే కన్సల్టెన్సీస్, ప్రాసెస్ చేసే కన్సల్టెన్సీస్, వాటి గురించి నేను చూద్దాం చెప్పేసి వచ్చిన అనమాట. సో గైస్, మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు, ప్రాసెసింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీ కన్సల్టెన్సీ వాళ్ళతో అడగండి అనమాట. మీరు బడ్జెట్ ఎంత, వన్స్ నాకు రీచ్ అయిపోయిన తర్వాత అకామిడేషన్ రూమ్స్ కానీ వాటి సపరేట్ పే చేయాలా, బ్యాంక్ అకౌంట్స్ కానీ లేకపోతే సపరేట్గా ఏమైనా పే చేయాలా అని చెప్పేసి క్లియర్ కట్గా మీరు ముందు మాట్లాడుకోండి. ఎందుకంటే స్టూడెంట్స్ ఇక్కడ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ దగ్గర నుంచి చాలా మొత్తంలో వీళ్ళు అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తూ ఉంటారు. దేనికంటే రెంటల్ అగ్రిమెంట్ అని చెప్పేసి, రిజిస్ట్రేషన్ అని చెప్పేసి, మెడికల్ అని చెప్పేసి, అండ్ బ్యాంక్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మీ దగ్గర నుంచి డబ్బులు ఛార్జ్ చేసేస్తారు. కాకపోతే టు బి ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే it's totally free of cost అనమాట. లైక్ రెంటల్ అగ్రిమెంట్ అనేది ఒక 5-10 యూరోస్ అయిపోతుంది. అండ్ then medical అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎందుకంటే మీ ఆఫర్ లెటర్ ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటాను అనమాట, health and medical and insurance అని చెప్పేసి. ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడింగ్ అందులోనే ఉంటుంది. అండ్ ఇమిగ్రేషన్ ఫీజు 100 కూడా అందులో, 140, 170 something like that, exactly round figure కాదు, అది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఒకసారి మీరు మాట్లాడేటప్పుడే, ప్రాసెసింగ్ స్టార్ట్ చేసేటప్పుడే మీరు క్లియర్ కట్గా మీ కన్సల్టెన్సీ వాళ్ళతో షార్ట్ అవుట్ చేసుకుని మాట్లాడేసుకోండి. దాని మీద మీరు స్టాండ్ అయి ఉండండి మీ ఓడి మీద. ఎందుకంటే ఇట్లా ప్లేట్ తిప్పేస్తాను అన్నమాట కన్సల్టెన్సీస్ వాళ్ళు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలా కన్సల్టెన్సీ ఏం చేస్తారంటే మీ దగ్గర నుంచి డబ్బులు తీసేసుకుంటారు. అంటే ఒకవేళ సెప్టెంబర్ ఇంటేక్ ఉందనుకో, మీ ఇప్పటి నుంచి ఇంటేక్ మిడ్ ఇంటేక్ ఉంది, లైక్ మే ఇంటేక్ ఉంది, మే ఇంటేక్ ఉందని చెప్పేసి మీ దగ్గర నుంచి డబ్బులు ఛార్జ్ చేసేసుకుంటారు. కానీ ఫైల్స్ అనేది సెప్టెంబర్ ఇంటేక్కి ఫార్వర్డ్ చేసేది. ఎందుకంటే intake only foundation course. Foundation course అనేది ఏంటంటే బిలో 70, అంటే between profile between 40 to 70 ఉన్న వాళ్ళకి ఫౌండేషన్ కోర్స్ ఉంటుంది అనమాట. అది 6 months course, అది 1 year course అది. సో వాళ్ళు 1 year visa వస్తుంది, ఇక్కడ వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ అయిపోతుంది. ఇమిగ్రేషన్ తర్వాత వాళ్ళకి ఫౌండేషన్ అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎగ్జామ్ అనమాట. వాళ్ళు ఆఫ్టర్ 6-7 మంత్ తర్వాత, 6 months తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు యూనివర్సిటీ వాళ్ళు. యూనివర్సిటీలో అది ఏంజిలియా ఎగ్జామ్ అనమాట. అది అందులో పాస్ అవ్వాలి స్టూడెంట్. వాట్స్ if ఒకవేళ వాళ్ళు పాస్ అవ్వలేని పక్షాన వేరే ఆల్టర్నేటివ్ ఎగ్జామ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, ఇంకో సెకండ్ టైం ఛాన్స్ ఇచ్చేసి. If they are not pass in that exam also వాళ్ళు ఇంటికి పంపించేస్తారు. ఇంకా యూనివర్సిటీ నిన్ను నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ చేయకుండా ఇంటికి పంపిస్తేస్తారు. బట్ ఎవరైతే అబోవ్ 71 స్కోర్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు వర్తిస్తుంది ఇది. మీరు ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే ప్రాసెసింగ్ జూలై జూన్ అప్పుడు స్టార్ట్ చేసేస్తే మీకు ఆగస్టు 15 నుంచి వీసా స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే వీళ్ళు మన కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చెప్తారంటే మిడ్ ఇంటేక్ ఉందని చెప్పేసి మీ దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు మొత్తం కట్టించేస్తారు యూనివర్సిటీకి. అండ్ ఆల్సో వాళ్ళు కూడా తీసేసుకుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే యూనివర్సిటీకి డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఎందుకంటే నువ్వు యూనివర్సిటీ డబ్బులు కడితేనే వీళ్ళు కమిషన్ ఇస్తారు అనమాట. వాళ్ళు డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఇతను డబ్బులు తీసేసుకుంటారు. కాకపోతే అంటిల్ 7-8 మంత్స్ మీ దగ్గర నుంచి మిమ్మల్ని ఇక్కడ వెయిట్ చేపిస్తూ ఉంటారు అనమాట. వీసా ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈ రోజు వస్తుంది అని చెప్పేసి. కాకపోతే మీరు వీసా స్టార్ట్ చేసే ముందు చాలా చాలా జాగ్రత్తగా స్టార్ట్ చేయండి. అండ్ then 2026 ఎవరైతే ఫిబ్ ఇంటెక్కి స్టార్ట్ ప్రాసెస్ చేస్తారో మీరు మాత్రం 2025 డిసెంబర్లో, ఇన్ the starting of డిసెంబర్లో మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే జనవరి 15 నుంచి స్టార్ట్ అయిపోతుంది. 2026 జనవరి 15 నుంచి వీసా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎవరైతే ఆగస్టు 2025 ఇంటేక్ ఉందనుకో, అంటే సెప్టెంబర్ ఇంటేక్ ఉందనుకో, ఆగస్టు 15 నుంచి వీసాలు స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో కొంచెం బెటర్, ఎందుకంటే ఇక్కడ అటు లైక్ కంపారిటివ్లీ యూఎస్ యూకే ఉందనుకో, ఇక్కడైతే చాలా చాలా తక్కువ ఫీజు అనేది. అండ్ ఎందుకంటే గైస్ చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు లాస్ట్ ఇంటేక్ వచ్చిన స్టూడెంట్స్ కానీ నెక్స్ట్ ఇంటేక్ వచ్చే స్టూడెంట్స్ కానీ కొన్ని కన్సల్టెన్సీలు వస్తారు కదా, వాళ్ళ త్రూ వచ్చిన స్టూడెంట్స్ని వాళ్ళందరినీ తీసుకెళ్ళి మా సిటీ కార్నర్లో ఉంచేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ రహస్యాలు మొత్తం బయటపడకూడదు అని చెప్పేసి, వాళ్ళు ఎవరితో కమ్యూనికేట్ అవ్వకూడదు, ఎవరితో ఇట్లా ఇంత డబ్బులు తీసుకున్నారని చెప్పేసి, ఇక్కడ ఈవెన్ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఎవరితో మీ వాళ్ళు చెప్పకూడదు అని చెప్పేసి, వాళ్ళు పరువు పోయిందని చెప్పేసి వాళ్ళు సిటీ కార్నర్లో ఉంచడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. అండ్ గైస్ మీరు బీ కేర్ఫుల్, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా ఇంకోసారి చెప్పడానికి కారణం కూడా అంతే, ఎన్నిసార్లు చెప్పడానికి కారణం కూడా అంతే. చాలామంది ఇక్కడ వచ్చిన తర్వాత కూడా బాధపడుతూ ఉంటారు అనమాట. మీరు తెచ్చుకునేది 2000 యూరోస్ తీసుకొని వస్తారు అనమాట. ఆ 2000 యూరోస్ కొంతమంది అయితే ఏడ్చే తెలుసా, వచ్చిన విత్ ఇన్ 1 to 2 మంత్లో అయిపోయిందని చెప్పేసి, వచ్చిన తర్వాత 600 వాళ్ళకి ఇచ్చేసి రూమ్ రెంట్లు మొత్తం డబల్ అడ్వాన్స్ అని చెప్పేసి అన్నీ తీసేసుకుని, మీ డబల్ అడ్వాన్స్ లేదు ఏం లేదు, మొత్తం డొల్లి మాటలు. మీ దగ్గర నుంచి ఎట్లా డబ్బులు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు అనమాట. కన్సల్టెన్సీ వాళ్ళతో ఎందుకు తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి చెప్పాల్సి వచ్చిందంటే, ఇక్కడ సైప్రస్ చేసే కన్సల్టెన్సీ చాలా వరకు అన్నీ చాలా లాభదాయకంగా చూస్తూ ఉంటారు అనమాట. 8 lakhs, 9 lakhs, 10 lakhs అని చెప్పేసి సిగ్గుశరం ఉండాలి ఇంత డబ్బులు స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకొని. ఇక్కడ మీరు పే చేసే డబ్బులు చాలా చాలా తక్కువ. బట్ వచ్చేసి కొన్ని కన్సల్టెన్సీస్ ఉన్నాయి, వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు. ఇంకా ఇవన్నీ నేనే తోపు నేనే తురుము అని చెప్పేసి వాళ్ళు డబ్బా కొట్టుకొని వాళ్ళు సైప్రస్ అంటేనే మేము, మేమంటేనే సైప్రస్ అని చెప్పేసి అనుకుంటా ఉంటారు కదా, అవన్నీ డొల్లండి. అసలు ఇక్కడ వచ్చిన తర్వాత ఏ స్టూడెంట్స్ ఎవరితో సంబంధం ఉండదు. ఇక్కడ వచ్చిన తర్వాత మీ లైఫ్ ఏంటో మీరు చేసుకోవాలంతే. అంతేగాని మీరు ఏదో ఇట్లా డబ్బా కొట్టుకుంటా మేము ఉన్నాం మేము ఉన్నాం అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరు ఎవరికి పట్టించుకోరు అనమాట. ఎవరి లైఫ్ వాళ్ళదే ఇక్కడ. అండ్ మీరు వచ్చే స్టూడెంట్స్ మాత్రం డబ్బులు మాత్రం చాలా చాలా జాగ్రత్త అండి.
సో మన నెక్స్ట్ వీడియోలో కూడా ఈ సైప్రస్ వచ్చిన తర్వాత ఎంత సంపాదించవచ్చు, ఏ జాబ్స్ ఉన్నాయని చెప్పేసి నేను క్లియర్గా ఇంకో వీడియో చేసి పెడతా. నేను విత్ ప్రూఫ్ పెడతానండి. నేను విత్ ప్రూఫ్ ఎంత సంపాదించవచ్చు, ఎట్లా ఉంటాయి జాబ్స్ అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేస్తాను అని చెబుతాను నేను. ఎందుకంటే కొన్ని కన్సల్టెన్సీస్ ఉన్నాయి, మీరు వెళ్ళంగానే 2 ల్యాక్స్ సంపాదించవచ్చు, 3 ల్యాక్స్ సంపాదించవచ్చు, మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అవన్నీ నమ్మబాకండి. నేను విత్ ప్రూఫ్ పెడతాను. విత్ ప్రూఫ్ ఎంత సంపాదిస్తున్నారు ఆల్రెడీ వచ్చిన స్టూడెంట్స్, అండ్ సీజన్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి అవన్నీ నేను క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో నేను వీడియో చేసి పెడతా. కొంచెం ఖచ్చితంగా వచ్చే స్టూడెంట్స్ డెఫినెట్లీ అది చూడండి ఒకసారి. దాని తర్వాత మీ డెసిషన్ తీసుకోండి రావాలా వద్దా అని చెప్పేసి.